అమ్మ ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తున్నది ఏదైనా ఉందంటే భార్య భర్తలు విడిపోవడం అవునమ్మ సో అలా విడిపోకుండా వాళ్ళు కలిసిమెలిసి ఉండాలంటే కనుక భార్య భర్తలు కలిసి చేయాల్సిన పనులు ఏమైనా ఉంటే కాస్త వివరిస్తే ఒకళ్ళని ఒకళ్ళు అర్థం చేసుకోవాలమ్మా ఎప్పుడైనా సరే కలిసి ఉండాలి అంటే ఈ గో అన్న దాన్ని యు గో అంటే అప్పుడు కలిసి ఉంటారు ఎగ్జాక్ట్లీ ఈగో ఎక్కువైపోయింది అవునమ్మా దాని కారణంగా కలిసి ఉండవలసినటువంటి అవసరం తప్పట్ల ఇప్పుడు ఉదాహరణకి ఉద్యోగం చేస్తున్నారు బాస్కి నీకు పడదు అంటే వెంటనే పై లెవెల్లో ఉండరు కదా ఎవరు ఇక్కడి నుంచి ఇలా ఎక్కువ వెళ్లాల్సిందే కదా బాస్కి నీకు పడకపోతే ఉద్యోగం మానేస్తావా సర్దుకుంటూ చేస్తాం తప్పులుంటే సరి చేసుకుంటాం బయట అరిచే అరిచే వ్యక్తి వ్యక్తి మగవాడు కానీ ఆడది కానీ బాస్ దగ్గరికి వెళ్ళేటప్పటికి కోపాన్ని లోపల లోపల మింగుకుని పైకి అని మాత్రిలుస్తూ మాట్లాడతారు ఇది అక్కడ నువ్వు చేస్తున్నావు ఇంట్లో నువ్వు అది చెయ్యక్కర్లా లోపల దాచి పళ్ళి పళ్ళికిలించక్కర్లా నీ మనసులో ఉన్న అభిప్రాయం చెప్పి ఇది నాకు నచ్చలేదు అని నిర్మోహమాటంగా చెప్పుకోవచ్చు మనసులో ఉన్న మాట చెప్పకుండా అవతల వాళ్ళు నన్ను అర్థం చేసుకోవాలి నా అంతటి వాళ్ళు నేను చెప్తానా అనేటటువంటి అహంకారం తగ్గించుకోవాలి మొట్టమొదట ఉండాల్సిన అహంకారం భార్యాభర్తలే కదమ్మా ఎక్కడైనా సంబంధాలు తెగిపోవడానికి కారణం అహంకారం మాత్రమే ఒకళ్ళకుండి ఒకళ్ళు సర్దుకుంటే పర్వాలేదు కానీ ఇద్దరికీ ఉందంటే ఇంతే సంగతి ఈ కాలంలో ఎక్కువగా ఇలా విడిపోవడానికి ఉన్నటువంటి కారణం ఏమిటంటే వ్యక్తిత్వం గట్టిపడ్డాక వివాహాలు చేసుకుంటున్నారు ముందు చేసుకోవటల్లా అవును పెళ్ళి సమయానికి నేను ఇంతే అనే అభిప్రాయానికి వచ్చేస్తాను నా జీవితం ఇట్లా ఉండాలి నా రుటీన్ ఇట్లా ఉండాలి నా లైఫ్ ఇట్లా ఉండాలి వాళ్ళు డిసైడ్ అయిపోతున్నారు ఇద్దరు డిసైడ్ అయ్యి మిస్ మ్యాచ్ అవుతూ ఉంది మొదట్లో ఏదో ఆకర్షణ మరోటో కొద్ది రోజులు సర్దుకుంటున్నారు కానీ నాలుగు రోజులు పోయాక పైన వేసుకున్నటువంటి కప్పు మేకప్ ఏదైతే ఉందో అదంతా పోతుంది పోయి మేకప్ అన్న దాన్ని మర్చిపోయారు మేకప్ అప్ అంటే దాన్ని కలుపుకుందాము సమన్వయం చేసుకుందాము అస్ మేక్ దిస్ ఫ్రూట్ఫుల్ అనుకోవడం మర్చిపోతున్నారు నేను లేకుండా నేను సంపాదిస్తున్నాను అని అమ్మాయి అనుకుంటోంది తను లేకపోతే నాకేమిటి నేను బతకలేనా స్విగ్గీ ఉంది కదా అని అనుకుంటున్నాడు అబ్బాయి అంతే కదా బయట నుంచి ఆర్డర్ పెట్టుకోవచ్చు తినచ్చు అదే కదా అనుకుంటున్నారే తప్ప ఇద్దరూ కూడా యవ్వనంలో ఉన్నప్పుడు ఆరోగ్యం బాగున్నప్పుడు పది మంది నీ వెనకాల ఉన్నారో నువ్వు అనుకుంటూ ఉన్నప్పుడు నిజంగా ఉన్నారు కాదు నువ్వు అనుకుంటూ ఉన్నప్పుడు ఇట్స్ ఓకే రేపు పొద్దున ఓ తలనే పోస్త అప్పుడు ఎవరన్నా ఒక్కప్పుడు కాఫీ చేసిస్తే బాగుండు అనిపించే పరిస్థితి ఉండదా ఉండగా అటువంటిప్పుడు మనిషి కావాలి కదా ఖచ్చితంగా దాన్ని ఆలోచించుకోలేకపోతున్నారు రేపు పొద్దున తలనొప్పి గురించి మాట్లాడుతున్నావు ఒంటరిగా బతకాల్సి వస్తే ఇప్పుడే ఇలా యభనంలోనే ఎనర్జెటిక్గా ఉండగానే చచ్చిపోతామా లేదు కదా వృద్ధాప్యం వస్తుంది సహజంగా మరణం వస్తుంది మరణం వచ్చే లోపల ఎన్ని రోగాలు ఎంతో నీరస పడుతుంది తప్పదు ఇవాళ ఉన్న శక్తి రేపు ఉండదు ఆఫ్టర్ ఫార్టీ మీరు గమనించండి ఒకప్పుడు ఆఫ్టర్ సిక్స్టీ అనుకునేవాళ్ళు ఈ మధ్య ఆఫ్టర్ ఫార్టీ గురించి అనుకోవాల్సి వస్తుంది ఒకప్పుడు ఉన్న ఓపిక మరొకప్పుడు ఉండట్లేదు అప్పుడు పరిస్థితి ఏమిటి కావాలి మనిషి తోడు కావాలి సపోర్ట్ మోర్ ఇంపార్టెంట్ అది మిస్ అవుతున్నారు ఏదన్నా ఇప్పుడు ఆఫీస్లోనే ఏదో తేడా వచ్చింది నాకు ఇవ్వాల్సిన ప్రమోషన్ మరో ఇచ్చారు ఇంటికి వచ్చి షేర్ చేసుకోవాలా షేర్ చేసుకోకపోతే బీపీ పెరిగిపోతుంది లేదా వేరే కారణంగా ఉంటే డయాబెటీస్ వస్తుంది లేదా హార్ట్ అటాక్ వస్తుంది షేర్ చేసుకుంటే రాదు షేరింగ్ కోసం ఆ సంగతి మర్చిపోతున్నారు పాలు నీళ్ళలాగా కలిసి ఉండమని పూర్వులు చెప్పారు నూనె నీళ్లలాగా కలిసి ఉంటే ఎట్లా పాలు ఉప్పులాగా కలిసి ఉంటే ఎట్లా కదా కనుక కలవడానికి సిద్ధంగా ఉండాలి వివాహం చేసుకోవడానికి ముందు సర్దుబాటుకి సిద్ధపడాలి సర్దుకుంటాను కొన్ని విషయాల్లో ఉన్నా అనుకోవాలి ఎందుకంటే ప్రపంచంలో ఎవ్వరూ పర్ఫెక్ట్ కాదు ఇంక్లూడింగ్ ద పర్సన్ హూ ఈస్ థింకింగ్ నేనే పర్ఫెక్ట్ కాదు అని ఎవరికి వాళ్ళు అను ఆలోచించుకోండి ఎవరు పర్ఫెక్ట్ మరి నాలో ఉన్న లోపాలు ఉన్నాయి కదా నేను అవతల ఎదుటి వాళ్ళల్లో ఉన్న లోపాలు నేను ఎందుకు సర్దుకోలేను అర్థం చేసుకోలేను నా లోపాలను వాళ్ళు అర్థం చేసుకోవాలి వాళ్ళ లోపాలను నేను అర్థం చేసుకుంటాను అనేటటువంటి అభిప్రాయం ఉన్నట్టయితే ఒకటి రెండోది జీవితం ఇంకా చాలా ముందు ఉంది ఆధునిక విజ్ఞానం వైద్యశాస్త్రం చాలా అభివృద్ధి చెందాయి గనక ఆయుర్దాయం కూడా పెరుగుతుంది ఆయుర్దాయం పెరుగుతుంది కానీ మందులు మందులతో పాటు అనుపానాలు చాలా చేసుకోవాల్సి ఉంటాయి వాటన్నిటి కోసం నేను సర్దుకోవాలి కదా సిద్ధపడాలి కదా అనేటటువంటి ఆలోచన లేదు మొట్టమొదట ఐ అనే ఫీలింగ్ పక్కన పెట్టి వి అనే భావన మేము అనే భావన రావాలి నేను ఎప్పుడొక మాట చెప్తానమ్మా ఒక కప్పు కింద ఇద్దరు కలిసి ఉండలేకపోయిన తర్వాత దేశం సమైక్యంగా ఎట్లా ఉంటుంది జస్ట్ థింక్ ఆఫ్ ఇట్ అవునమ్మా ఈ దేశమంతా కలిసి ఉండాలి ప్రజలందరూ ఐకమత్యంగా ఉండాలి సమాజం అంతా ఒక్క మాట మీద ఉండాలి అంటే అవకాశం ఉందా ఇంట్లో ఇద్దరు కలిసిను లేకపోతున్నారు కదా అందరూ కలిసి ఎట్లా ఉంటారు అవునమ్మా అవును సర్దుబాటు అన్నది చాలా అవసరం ఈ సర్దుబాటు లేకపోవటే ఒకప్పుడు అనేకమైనటువంటి జంతువులు నశించాయి డైనోసార్స్ లాంటివన్నీ వచ్చే మార్పులకు సర్దుకోలేదు జాతి జాతి నశించింది ఇక్కడ జాతి కాకపోయినా వ్యక్తులు నశిస్తారు అలా నశించకుండా ఉండడానికి నాశనం కాకుండా ఉండడానికి నేను ఏం చేయాలని మనుషులు అనుకుంటే చాలమ్మ మొట్టమొదట ఉండవలసింది చాలామంది కోపం వస్తుంది కానీ పదిహేడు పద్దెనిమిది ఏళ్ళకల్లా పెళ్లి చేస్తే సర్దుబాటు వస్తుంది పాతికేళ్లు దాటా కొంచెం కష్టమే సర్దుకోవటం అన్నీ తెలిసిపోతే అహంకారం పెరుగుతుంది అహంకారం పెరుగుతుంది ఎందుకంటే ఉద్యోగం చేశాకంటారు ఉద్యోగంలో నేను సెటిల్ అవ్వాలంటారు అప్పటికి పది మంది మీద వీళ్ళు పెత్తనం చేయడం అలవాటు పడతారు ఇంట్లో కూడా పెత్తనం చేయాలనుకుంటారు కదా అవునండి అప్పుడప్పుడే ఉంటే సర్దుకోవడం ఉద్యోగంలో ఎలా సర్దుకోవడం నేర్చుకుంటారో ఇక్కడ కూడా సర్దుకోవడం నేర్చుకుంటారు అవును అలవాటు సెటిల్ అయ్యాక వివాహం చేసుకుంటాను అన్నది చాలా పొరపాటు అభిప్రాయం దానివల్ల ఎక్కువ సమస్యలు వస్తున్నాయి తర్వాత ఇంకోటి ఏంటంటే బాహ్యమైన ఆకర్షణలు చదువుకునే రోజుల్లో ఉన్న ఆకర్షణలు అవి తర్వాత నీతి నియమాలు లేకుండా ప్రవర్తించడానికి సిద్ధపడడాలు అందులో ఒకళ్ళకి కొంచెం నీతిగా ఉండాలనిపిస్తే రెండో వాళ్ళు దారి తప్పారనుకున్నప్పుడు కలిసి ఉండడానికి ఇష్టపడకపోవటాలు ఇలాంటివి అనేక కారణాలు ఉంటున్నాయి కానీ దానికి కూడా సర్దుకుని ఉండగలగడం కలిసి ఉండడానికి కారణం అవును ఉండలేరు కానీ చాలా కష్టం చాలా కష్టం ఒకళ్ళు నీతి తప్పారంటే రెండో వాళ్ళు సర్దుకోలేరు మేము తప్పితే పర్వాలేదు కానీ నువ్వు తప్పకూడదు అనేట అభిప్రాయంతో ఉన్నావు అవును అది దీన్ని కానీ సర్దుకోగలిగారంటే వీలైనంత వరకు ఒకసారి వివాహం అయ్యాక ముందు కూడా అఫైర్స్ ఉండకుండా ఉండడం మంచిది ఒకవేళ ఉన్నా వాటిని పక్కకు పెట్టి మళ్ళీ వాటిని గుర్తు చేసుకోకుండా వాటి ఛాయ రాకుండా ఉంటే బాగుంటుంది ఏమంటాడంటే రవీంద్రనాథ్ టాగూర్ ఒక మాట అంటాడండి చేస్టిటీ ఈజ్ ది గిఫ్ట్ దట్ యు ఆర్ గోయింగ్ టు గివ్ టు యువర్ పార్ట్నర్ అంటాడు శీలం అన్నది నీ జీవిత భాగస్వామికి నువ్వు ఇవ్వబోయేటటువంటి బహుమానం అంటాడు అంతే అంతకన్నా గొప్ప బహుమానం ఏముంటుంది అది లేకపోవడం వల్ల చాలా విచ్ఛిన్నం అవుతున్నాయి ఎక్స్ట్రా మారిటల్ ఎఫైర్స్ వివాహేతర విడిపోవడానికి చాలా కారణం అవుతున్నాయి కానీ అవి నిలుస్తున్నాయా ఇక్కడ పకడ్బందీగా పెద్దలందరూ కుదిర్చి దగ్గర ఉండి చాలా గట్టిగా ఏర్పాటు చేసిన బంధాలు సాక్షిగా చేసుకున్నప్పుడు మిగిలినటువంటి ఆకర్షణల వల్ల వచ్చినటువంటి బంధాలు ఎంతకాలం ఉంటాయి అంత సింపుల్ లాజిక్ మర్చిపోతున్నారు అందు ఎందుకంటే దీనికి అంతటికీ కారణం చిన్నతనంలో మారల్ వాల్యూస్ చెప్పి పెంచకపోవడమే కారణం ఎల్డర్ షుడ్ బి బ్లేమ్డ్ ఫర్ దిస్ నిజంగా అది ఫస్ట్ నుంచి కూడా ఇద్దరికి ఇది ఎందుకంటే గతంలో చెప్తా ఉండేవారు దేనికైనా సర్దుకో సర్దుకో అమ్మాయికి ఎక్కువగా చెప్తా ఉండేవారు అబ్బాయిల విషయం వచ్చేసరికి ఆడపిల్లలు ఏమనకూడదు ఏమనకూడదు మన ఇంటికి వచ్చిన వాళ్ళకి చెప్పేవారు రెండు మిస్ అయిపోయినాయి రెండు మిస్ అయినాయి సర్దుబాటు లేదు పెంపకము లేదు లేదు విలువలు లేవు అసలు ఇవే కాదు భార్యాభర్తల విషయం కదా ఏ విషయంలో కూడా విలువలు లేకుండా పోయినాయి గనక విలువలతో పిల్లల్ని పెంచకపోవడం అనేది కారణం ఆకర్ష అయినా పెంచిన దారి తప్పారు అంటే అది ఆకర్షణలకు లోనవ్వడం కారణం ఇలా అనేకమైన కారణాలు ఉన్నాయమ్మా ఏ జంట విడిపోతుందో దానికి కారణం ఏమిటో తెలుసుకుని కలపాలి మనం చెప్పాలి నిజంగా అండ్ థర్డ్ పర్సన్ ఎంటర్ అవకాశం ఉంటుంది థర్డ్ పూర్వం అయితే ఇంట్లో పెద్దవాళ్ళు ఉండేవారు గనక ఏం లేమ్మా వాడు నిన్ను తిడితే తిట్టాడు ఆఫీస్లో ఏదో అయ్యి ఉంటుంది సర్దుకో అని పెద్దవాళ్ళు చెప్పేవాడు ఆ అమ్మాయి అలిగితే అలిగింది ఒంట్లో బాగుండలేదేమో నువ్వు సర్దుకోరా అని అబ్బాయికి చెప్పేవారా అలా చెప్పేవాళ్ళు లేరు ఒకవేళ ఎవరైనా ఉన్నా అంత పొగరా అని చెప్పి కొంచెం నాలుగు దానికి ఫైర్ ఉన్నారు కనుక ఎవరైతే కలపాలనే సదుద్దేశం కలవాళ్ళు ఉన్నారో పెద్ద మనుషులు వాళ్ళు కల్పించుకుంటే బాగుంటుంది